అందరికీ నమస్కారం. ఈ రోజున పుష్యమాస పుష్యమి నక్షత్రంతో పౌర్ణిమ సోమవారం వచ్చింది. ఈరోజు చాలా విశేషమైనది. ధన నష్టంతో బాధపడుతున్నవారు, ఆరోగ్యము ఇబ్బందిగా ఉన్నటువంటి వారు, అప్పుల బాధ ఉన్నటువంటి వారు ఈరోజు ఒక చిన్న ఉపాయాన్ని ఆచరించి దరిద్రులు కుబేరులయ్యేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతోంది. ఇరవై ఒకటి సోమవారం దాదాపుగా పుష్య పౌర్ణిమ అంటారు దీన్ని. అంటే పుష్యమి నక్షత్రంతో ఉన్నటువంటి పౌర్ణిమ. గురుగారు సాయంకాలం రోజున లేదు కదా, సాయంకాలం సమయంలో ఉన్నటువంటి పౌర్ణిమ కదా అన్నప్పటికీ కూడా ఈరోజు ఉదయం పదకొండు గంటల వరకు దాదాపుగా పౌర్ణమి ఘడియలు ఉన్నాయి. ఈరోజు కూడా పూర్ణచంద్రుడుగానే మనకు తప్పకుండా కనిపిస్తాడు, నాలుగు డిగ్రీలు తక్కువ. కాబట్టి ఈరోజు పౌర్ణిమ సోమవారంతో కూడిన పౌర్ణిమ అత్యంత శుభయోగాలు కలిగిస్తుంది. ఏమి చేయాలి? సరే, సూర్యోదయంలోనే అనగా సూర్యుడు ఉదయించక ముందే పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి పౌర్ణిమ ఘడియలు కూడా ఉన్నాయి కాబట్టి ఒక వెండి పాత్రలో మీరు గనుక ఉత్తర దిశలో ఒక వెండి గిన్నెలో ఆవు పాలను ఉంచి, అవి కాచిన పాలైనా లేదా పచ్చి పాలైనా సరే ఇంటికి ఉత్తర భాగంలో చంద్రుని కిరణాలు పడుతున్నట్టుగా మీరు ఆ పాలని ఉంచి, లేదా ఈ పౌర్ణమి రోజున సోమవారం రాత్రి అనగా పౌర్ణమి లేదు, పౌర్ణమి వెళ్ళిపోయింది గురువారం అనుకున్నప్పటికీ కూడా పౌర్ణమి చంద్రుడుగానే పూర్తిగా ఉంటాడు కాబట్టి సోమవారం రోజు రాత్రి పుష్యమి నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి ఉంది కాబట్టి తప్పకుండా మీరు ఈ సోమవారం రోజు రాత్రి పూటైనా సరే చంద్రుని కిరణాలు ఆవు పాలల్లో వెండి పాత్రలో కాచిన పాలు కానీ లేదా పచ్చి పాలు కానీ ఉంచి ఆ పచ్చి పాలలో ఒక సువర్ణ ప్రతిమను అనగా వెండి గిన్నెలో పచ్చి లేదా కాచిన పాలలో ఆవు పాలలో ఒక సువర్ణ ప్రతిమను లక్ష్మీ రూపం కానీ లేదా ఇతరత్ర ఏ రూపమైనా సరే లేదా సువర్ణమైనా సరే అందులో ఉంచి దాదాపుగా రెండు ఘడియలు అనగా నలభై ఎనిమిది నిమిషాలు ఆ చంద్రకాంతి పడినటువంటి పాలను ఇంటి లోపలికి తీసుకువచ్చి భార్యాభర్తలు కానీ కుటుంబ సభ్యులందరూ కానీ అందరూ కూడా ఆ పాలను సేవించినట్టయితే అఖండమైనటువంటి ధనప్రాప్తి కలగడము, అలాగే ఆరోగ్యంలో శుభ ఫలితాలు ఉండడము, అనారోగ్యంతో బాధపడుతున్న వారు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రాప్తించుకోవడము ఖచ్చితంగా కలుగుతుంది. కుబేరులవ్వడానికి అవకాశం ఉంటుంది. అబ్బా, అలా తాగానే కుబేరులైపోతారా అంటే అకస్మాత్తుగా భగవంతుడు మన ఇంట్లో కనక వర్షాన్ని కురిపించడు. కాకపోతే మనం చేసే ప్రతి పనిలో ఒక సమయస్ఫూర్తిని, విచక్షణ జ్ఞానాన్ని, దాదాపు ఉత్తేజితమైనటువంటి వ్యాపార అభివృద్ధి కొరకు వచ్చేటువంటి సూచనలని, సలహాలని మన మెదడులో మన మెదడులోనే ప్రకోపింపజేస్తాడు. అంటే మంచి ఆలోచనల్ని, ఆచరణాత్మకమైనటువంటి ఆలోచనల్ని పెంపొందించే అవకాశము అటువంటి పాలల్లో ఉంటుంది. ఆ చంద్రకాంతి ప్రభావం అంతగా ఉంటుంది. పుష్యమి నక్షత్రంతో కూడుకున్న పౌర్ణమి ఘడిలో ఉన్నటువంటి సోమవారపు చంద్రుడు చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తాడు. కాబట్టి ఇటువంటి పౌర్ణిమ ఎప్పుడో గాని రాదు. కాబట్టి అటువంటి పుష్యమి నక్షత్ర సోమవార పౌర్ణమి ఘడిలో ఉన్నటువంటి ఆవు పాలను సేవించిన వారికి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. పోయేదేముంది, ఒక హాఫ్ లీటర్ పాలే కదా. ప్రయత్నం చేయండి. అఖండమైనటువంటి ధనాన్ని, సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందేటువంటి ప్రయత్నాన్ని కొనసాగించండి. అవన్నీ కూడా మీకు జరగాలని ఆశిస్తూ సర్వే జన సుఖినో భవంతు.